నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం నాయకులగూడెంలో రేపు జరుగు శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు కోరారు.
కుమారి నామధేయస్య మౌని ప్రత్యూష నామధేయస్య సకుటుంబ.
ఇల్లందు మండలం నాయకులగూడెం గ్రామంలో శ్రీ కృష్ణస్వామి ఆలయం నందు హోలీ మహోత్సవ సందర్భంగా రేపు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ కృష్ణస్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఆలయ పూజారి చాపల కృష్ణ వెంకటలక్ష్మి, అట్లాగే ఆలయ ధర్మకర్త చాపల భద్రమ్మ గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయేటటువంటి శ్రీకృష్ణ స్వామి కళ్యాణ మహోత్సవానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ దేవుడి సన్నిధిలో కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి వారి యొక్క కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా జరిగేటటువంటి కళ్యాణంలో మీరందరూ భాగస్వాములు కావాల్సిందిగా నాయకులగూడెం కృష్ణస్వామి గుడి నుండి వెళ్ళి మేము ఈ కార్యక్రమానికి అందరిని కూడా ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. రేపు నాయకులగూడెం గ్రామంలో జరిగేటటువంటి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎల్లందు శాసనసభ్యులు గౌరవ శ్రీ కోరం కనకయ్య గారు మరియు వారి దంపతులు, అట్లాగే గ్రామ పెద్దలు, అట్లాగే గ్రామ మాజీ సర్పంచ్ గారు, వీరందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.